ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యమా హరిజన సమాసం రవిపుత్ర భక్తులందరూ కూడా నమస్కారాలు శనేశ్చరుడు శనైశ్చరుడు మనము శనైశ్చరుడు అంటే నిదానంగా నడుచువాడు గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహము శనేశ్వరుడు మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో అలా పిలవకూడదు శనేశ్వరుడు ఈ పలకకపోతే గనక పలకకపోతే గనక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండడు రాశి ఫలితాలు ప్రతి రాశి యందు కూడా రెండున్నర సంవత్సరాలు కాలగమనం ఉంటుంది కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు కాబట్టి ప్రతి కర్మకి కూడా ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియ భాగంలో వెళ్ళినట్టయితే ప్రతిదీ కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం దాన్ని క్రియ అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపైన పీఠ్యతి కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడు యొక్క కుమారుడు యమధర్మరాజు అగ్రజుడు ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది అతి నీలం కూడా కాదు అంటే అది నలుపు కాదు ఇటు నీలంలో కాదు మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్ధాయ కారకుడు కూడా అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆయుధ్యాయ కారకుడు ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి మనం అవి వెలగట్టలేనిటువంటి ఫలితాలు ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము అట్లే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి అంటే శనేస్తు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తాడంటే క్లీన్ చేస్తాడు మళ్ళీ కూడా అంటే శుభ్రం పరుస్తాడు శనేస్తుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరు యొక్క అనుగ్రహమే అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు సర్వీసులు అని లేనిది ఏ చేయలేదు కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి రంగంలో కూడా సర్వీస్ రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అను అందరికీ కూడా ఏ విధంగా పొందాలి మరి ఇప్పటికాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి సూర్య చంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి వక్రగమనాలనేవి ఉన్నాయి మరి వక్రగమనం అంటే ఏంటంటే ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా మరి ఈ శనివక్ర గమనం వల్ల ఏం కలుగుతుంది ఆ వక్ర గమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రదక్షణంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రతక్షరంగా తిరుగుతుంది అని చెప్పానంటారు కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్నే ఈ యొక్క శనికి దృష్టిలు కూడా మూడు ఏడు పది అనేటువంటి దృష్టిలు ఉన్నాయి అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం గలది పదవ దృష్టి శనికి ఇక మిగతా గ్రహాలకి కుజుడికి గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడికి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి ఈ మూడు గ్రహాలకి శని గుజ గురువులకి మిగతా గ్రహాలకి సప్తమ దృష్ట పెట్టారు ఆ సప్తమ దృష్టి ఉంటుంది కాబట్టి ఈ శనేశ్వరుడు అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయి అనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం మంగళం మహత్వం శ్రీ గురు పియోనమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరి ఓం శ్రీమాత నమ మిథున్ రాశి వారికి శని వక్రగమనం వల్ల శని మిథున్ రాశి వారికి మనం చూసినట్టయితే పదకొండవ స్థానంలో వక్రగమనంతో ఉన్నాడు కాబట్టి మిథున్ రాశి వారికి ఈ వక్రగమనం ఏదైతే ఉందో మంచి సత్ఫలితాలు ఇస్తాయి మిథున్ రాశి వారికి కూడా పూర్వం ఏదైతే ఉందో పూర్వం యొక్క విషయాలు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ పురోగమనం వృద్ధిలో ఉండే అవకాశం ఉంటుంది తిరోగమనం వల్ల మిథున రాశి వారికి కొంతవరకు ఇదివరకు చేసిన పొడిపాట్లు మళ్ళీ ఎదుట మనిషి ఎత్తు చూపే అవకాశం ఉంటుంది అట్లానే ఈ యొక్క తిరోగమనం వల్ల శని యొక్క అనుగ్రహం ఈ మిథున రాశి వారికి కొంతవరకు లాభం ఉంది కొంతవరకు నష్టం కూడా ఉంది ఎటువంటి ఇబ్బందులు అనేవి ఈ యొక్క మిథున రాశి వారికి గోచరిస్తుంది ముఖ్యంగా వీరికి అనారోగ్యం అనేది కూడా కొద్ది కారణంగా ఉంది మిథున రాశి వారికి ఈ అనారోగ్యం రాకుండా చూసుకోవటం మంచిది పూర్వం ఎట్లయితే అనారోగ్య పీడితులై కొంత ఉన్నారో మళ్ళీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి కాబట్టి అనారోగ్యము అట్లానే ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు అప్పటికప్పుడు కలిగే ఇబ్బందులు ఉంటాయి ఈ మిథున రాశి వారికి ఈ శని యొక్క అనుగ్రహం ఏ విధంగా అనుగ్ పొందాలి అనే దానికి వచ్చినట్టయితే విశేషంగా ఈశ్వరారాధన చేయటం వల్ల మిథున రాశి వారికి ఇంకా సత్ఫలితాలు వస్తాయి కాబట్టి మిథున్ రాశి వారికి ముఖ్యంగా ఈ శని యొక్క వక్రగమనం ఏదైతే ఉందో ఇప్పటి జరిగిన కార్యాలు కొంతవరకు ఆలస్యం కార్య విలంబనం అయ్యే అవకాశం ఉంటుంది ఇటువంటివన్నీ కొన్ని ఇబ్బందులతో కూడుకున్నటువంటి విషయం ఈ యొక్క మిథున రాశి వారికి శని ఒక్కరి గమనం అనేది జాగ్రత్తగా ఆరోగ్యాన్ని మంచిగా చూసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వెంటనే తగినటువంటి వైద్యాన్ని తీసుకొని సూచనలు తీసుకుంటూ వెళ్ళటం అనేది మిథున రాశి వారికి చెప్పడమైంది